ఇంగ్లాండ్ పర్యటనలో ఉన్న భారత cricket జట్టుకు బిగ్ షాక్ తగిలింది. head coach gautam gambhir సడన్గా ఇండియాకు తిరిగొచ్చేశాడు. శుక్రవారం నుంచి భారత ఆటగాళ్ల మధ్య ఇంట్రా స్క్వాడ్ ప్రాక్టీస్ మ్యాచ్ జరుగుతుంది. గంభీర్ ఈ మ్యాచ్ ప్రారంభానికి ముందే అంటే బుధవారమే స్వదేశానికి పయనమైనట్టుగా తెలుస్తుంది. నిజానికి గంభీర్ అందరికంటే ముందుగానే ఇంగ్లాండ్కు చేరుకున్నాడు. అక్కడ ఇంగ్లాండ్ లయన్స్తో ఇండియా ఏ జట్టు ఆడిన రెండు అనధికారిక టెస్టు మ్యాచ్లను దగ్గరుండి వీక్షించాడు. అలాంటి గంభీర్ ఇలా సడన్గా ఇండియాకు తిరిగి రావడానికి గల కారణం ఏంటంటే ఆయన కుటుంబంలో తలెత్తిన ఎమర్జెన్సీ పరిస్థితే కారణమని తెలుస్తుంది. ఆయన తల్లి గుండెపోటుకు గురైనట్టుగా సమాచారం. దీంతో ఆమెను ఢిల్లీలోని ఓ ఆసుపత్రిలో ఉంచి చికిత్స అందిస్తున్నారంట. ప్రస్తుతం ఆమె ఐసీయూలో ఉందని సమాచారం. అందుకే గంభీర్ ఇండియాకు వచ్చాడని తెలుస్తుంది. మరి గంభీర్ ఇంగ్లాండ్కు ఎప్పుడు తిరిగి వెళ్తాడంటే అది ఆయన తల్లి కోలుకోవడంపై ఆధారపడి ఉంటుంది. ఏది ఏమైనా గంభీర్ వచ్చే వారం ప్రారంభంలో లేదంటే మొదటి టెస్టు మ్యాచ్ ఆరంభం నాటికి గంభీర్ ఇంగ్లాండ్ వెళ్లి జట్టుతో చేరతాడని తెలుస్తుంది. కాగా ప్రస్తుతం గంభీర్ ఇంగ్లాండ్లో లేకపోవడంతో భారత ఆటగాళ్లు ఆడే ప్రాక్టీస్ మ్యాచ్ను అసిస్టెంట్ కోచ్ ర్యాన్ టెన్ పర్యవేక్షించనున్నాడు. అతడికి bowling coach Morne Morkel, batting coach Sitanshu Kotak, ఇతర కోచింగ్ సిబ్బంది సహకరించనున్నారు. కాగా భారత్ ఇంగ్లాండ్ మధ్య ఈ నెల 20 నుంచి మొదటి టెస్టు మ్యాచ్ జరగనున్న సంగతి తెలిసిందే. అయితే గంభీర్ ఇలా అర్ధాంతరంగా ఇండియాకు తిరిగి రావడం ఇది మొదటిసారేం కాదు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కారణంగా డిసెంబర్లో భారత జట్టు ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్నప్పుడు కూడా ఇలాగే జరిగింది. అప్పుడు కూడా మొదటి టెస్టు మ్యాచ్ ముగిశాక గంభీర్ ఇలాగే కుటుంబ కారణాలతో స్వదేశానికి తిరిగి వచ్చాడు. రెండో టెస్టు నాటికి మళ్ళీ జట్టులో చేరాడు. ఇక ఈ వీడియోకు లైక్, కామెంట్, షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.